స్వతంత్ర భారతదేశంలో <po bio> ఈనాడు మననే గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకున్నాము సర్వసత్తాక భారతదేశం ఈనాడు కేవలం అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క అవసరాల కోసం లేదు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల కోసమే తప్ప భారత ప్రాజేనికాన్ని ముఖ్యంగా ప్రతిపక్షాలు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలను విస్మరించి మేము కట్టేటటువంటి పనులు కూడా ఆడ రాజకీయ అవసరాలు తీర్చేటటువంటి రాష్ట్రాలకే దక్కలు అనేది ఈరోజు గర్హించదగ్గటువంటి విషయం అందుకని ఈనాడు తెలంగాణ ప్రజల యావత్తు కూడా ఏక కంఠంతో కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా అక్కడున్నటువంటి ప్రజా మనోభావాలకు తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు తగ్గట్టుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విభజన చట్టంలో పేర్కొన్నటువంటి ఏ ఒక్క కార్యక్రమానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్న బడ్జెట్లో కానీ అంతకుముందు బడ్జెట్లో కానీ ఏమాత్రం వెసులుబాటు కానీ అవకాశం కానీ ఇవ్వట్లేదు ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులు మేము ఒక జాతీయ ప్రాజెక్ట్ని పోలవరం మాదిరిగా తెలంగాణ కూడా ఒకటి ఇవ్వమని చెప్పి అది పాలమూరా లేదు సీతారామాన మీ ఇష్టమైంది ఒకటి పౌడార్థక సార్థక ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా అనౌన్స్ చేయమని చెప్పాం అదేవిధంగా బయ్యార ఉక్కు కర్మాగారానికి అనుమతులు ఇవ్వమని చెప్పాం అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి వరంగల్ని అడిగాం ఇంకా అనేక సంస్థల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ముందుంచాం ఫోర్త్ సిటీని ఈరోజు హైదరాబాద్ యొక్క అభివృద్ధిని ప్రధానమంత్రి దగ్గర అదేవిధంగా అనేక శాఖల మంత్రుల దగ్గర ఈ సంవత్సర కాలంలో ముప్పై సార్లు ఢిల్లీ తిరిగి ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా ఈ తెలంగాణ రాష్ట్రం మీద మీరు సౌతి తల్లి ప్రేమ చూపించటం మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి ఈ రాజ్యాంగంలో అవకాశం లేనటువంటి పద్ధతులు సృష్టించుకుంటున్నారు కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుపూర్వకంగా విభజన చట్టంలో ఉన్నటువంటి పద్ధతులన్నిటి కూడా అమలు చేయమని చెప్పి ఎన్నోసార్లు అడిగాం అయినా సరే కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తగా ఉండటమే కాకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పి నిన్న బడ్జెట్లో మాకు అర్థమైంది కాబట్టి దయచేసి పక్క రాష్ట్రాలకి చేయొద్దని మేము అంటలేదు కానీ దానితోటి పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చూడాలని చెప్పి ఆ బాధ్యత ప్రధానమంత్రిగా మోడీ గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి అవసరాలన్నింటినీ తీర్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సడలించి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అడిగినటువంటి అత్యవసర కార్యక్రమాలకి నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు విమానాశ్రయాలు కావచ్చు మౌలిక వసతుల కల్పన కోసం విద్యా వైద్య రంగంలో మేము సంకల్పించినటువంటి ప్రాజెక్టుల కోసం వెంటనే నిధులు సమకూర్చాలని చెప్పి తెలంగాణ యావత్తు ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమం చేసి కేంద్రం యొక్క కళ్ళు తెరిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజానీకం మొత్తం కూడా ఈరోజు రహదారుల మీదకి వచ్చి ఈ యొక్క రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ద్వారా ఆ విజ్ఞాపన పత్రాన్ని మీకు అందించాలని చెప్పి అంబేద్కర్ గారికి విజ్ఞాపన పత్రాలు ఇవ్వటానికి ఈరోజు పార్టీలో ఉన్నటువంటి అందరం ఇతర పార్టీల పెద్దలందరూ కూడా వచ్చారు కాబట్టి దయచేసి మీరు చేసే తప్పుని ఇప్పటికైనా గుర్తించి ఇటువంటి విధ్వంసకరమైనటువంటి వినాశనకరమైనటువంటి శత్రుత్వంతో కూడుకున్నటువంటి రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు మోడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీలోదకాలు ఇవ్వాలి ప్రజాస్వామ్య బద్దంగా మేం కట్టే పన్నులు మేము కట్టేది ఎంత మీరు ఇచ్చేది ఎంత మేము ఐదు పర్సెంట్ జిఎస్డిపికి మేము సహకరిస్తూ ఉంటే మీరు టూ పాయింట్ ఫైవ్ కూడా మాకు సహకరించట్లేదు కాబట్టి దయచేసి మేము జిఎస్టికి ఎందుకు ఒప్పుకున్నామంటే భారతదేశం మొత్తం కూడా అభివృద్ధి జరగాలి కాబట్టి మేము జిఎస్టీ ఒప్పుకుంటే మా నిధులు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి మీ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి మీకు సపోర్ట్ చేసేటటువంటి రాష్ట్రాలకి రేపు రాబోయే ఎన్నికల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి ధారా చేస్తే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మోడీ గారికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరికీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి తెలంగాణ పట్ల వివక్ష మీకు మంచిది కాదు భవిష్యత్తుకు మంచిది కాదు ఈ ప్రజాస్వామ్య పాలనకు మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తూ మీ దగ్గర అందరికీ కూడా వచ్చినటువంటి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ పార్టీ నాయకులందరికీ కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలుసు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రాంతానికి ఎటువంటి అన్యాయం చేసిందో ప్రతి ఒక్క గొంతు కూడా ప్రశ్నిస్తుంది ఈరోజు ఎందుకంటే మొన్న బడ్జెట్లో ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ఈ కేంద్ర బడ్జెట్ కాదు బీహార్ రాష్ట్ర బడ్జెట్ లాగా అనిపిస్తుంది కేవలం బీహార్ యొక్క నితీష్ కుమారు వారి యొక్క మద్దతు కోసమే ఈ కేంద్ర ప్రభుత్వం వారి రాష్ట్రానికి నిధులు ఇచ్చి వారిని కాపాడుకునే ప్రయత్నం చేసింది తప్పితే ఈ భారతదేశానికి సరైన నిధులు కేటాయించకుండా అందులో తెలంగాణ రాష్ట్రానికి ఏ ఒక్క నిధులు కేటాయించకుండా తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి నిర్మూలించే విధంగా ప్రయత్నం చేస్తుంది మొన్న బండి సంజయ్ అన్నాడు గద్దరికి మేము ఎందుకు ఇవ్వాలి మేము అసలు ఏం పద్మభూషణ్ అన్నాడు గద్దరికి పద్మభూషణ్ మీరు ఇయ్యరు ఈ రాష్ట్రానికి కూడా ఒకరు పచ్చ చిల్లుగా ఇయ్యరు ఎందుకంటే మీ మాటలు బట్టి మాకు అర్థమవుతుంది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎనిమిది మందిని మిమ్మల్ని ఎంపీలుగా కనిపిస్తే ఇది రాష్ట్రానికి రాష్ట్రానికి రూపొచ్చి ఒకటి రాకుండా మై ఈ రాష్ట్రాన్ని అనదైన ప్రయత్నం ఈ రాష్ట్రాన్ని బైజేపీ ఎంపీలు చేస్తున్నాం బీజేపీ ఎంపీ కింద ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కరుమి కొట్టే రోజులు కొంటున్నాయి ఇదే విధంగా మీ విధానం కొనసాగితే మాత్రం తప్పకుండా బీజేపీని పూర్తిగా ఈ తెలంగాణ విధంగా మా ప్రజలు అడ్డుకుంటారు ఇక్కడైనా కళ్ళు తెలిసి ఈ రాష్ట్రం కట్టే సరే మీరు మా వాటా మాకు ఇచ్చే విధంగా రాష్ట్రంలో రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టే విధంగా ప్రయత్నం చేయాలి దీన్ని మీరు మీరు ఎనిమిది మంది ఎంపీలు కూడా మీరు ప్రధాని నడుగుతారో మీ అమిత్ షా నడుగుతారో ఎవరు నడుతారో కానీ మీరు మాత్రం తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా నిధులు తెచ్చే విధంగా ప్రయత్నం చేయాలి లేకపోతే ఈ తెలంగాణ ప్రజలు తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను